అయితే యావత్ భారతదేశ వ్యాప్తంగా మన వాసవి కన్యక పరమేశ్వరి దేవాలయము మన ఆంధ్రప్రదేశ్లో ఉన్నది. ఇక గట్లనే ఆ మాత యొక్క దర్శనం తీసుకోవడానికి అంత దూరం వెళ్ళాల్సిన అవసరం లేకుండా మన బైన్సపట్నంలోని సంతోషిమాత నగర్ ఉన్నది కదా, ఇగో దానికి ఆపోజిట్లోనే మన వాసవి నగర్లో మన వాసవి కన్యక పరమేశ్వరి దేవాలయాన్ని ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగిందన్నమాట. అవు ఎందుకంటే ఇగో మన ముదల్ నియోజకవర్గం అదేవిధంగా చుట్టుపక్కల గ్రామాల్లో ఉన్నటువంటి భక్తులందరూ కలిసి ఇక అనంత అక్కడ ఏదైతే మన ఆంధ్రలో ఉన్నటువంటి మన వాసవి దేవి యొక్క దర్శనానికి అంత దూరం వెళ్ళాల్సిన అవసరం లేకుండా భక్తులకు సౌకర్యాన్ని కల్పిస్తూ ఇక్కడ ఏర్పాటు చేసిందన్నమాట. ముందుగల్లా అక్కడ గణనాథుని యొక్క విగ్రహానికి అక్కడ ప్రతిష్టాపించిళ్ళు. ఇక అదేవిధంగా మన కర్ణాటక నుంచి వచ్చినటువంటి వేద పండితుల మధ్య అక్కడ భక్తి శ్రద్ధతో అదేవిధంగా యంత్ర మంత్రాలతో మన శివుని యొక్క లింగాన్ని కూడా అక్కడ ప్రతిష్టాపించిందన్నమాట. ఇక దాని తర్వాత అక్కడ ఉన్నటువంటి లింగాలన్నింటినీ అదేవిధంగా మన ఏదైతే సూర్య భగవంతుడు ఉన్నాడో సూర్య భగవంతుడిని అదేవిధంగా మన విష్ణు యొక్క మూర్తిని కూడా అక్కడ ప్రతిష్టాపించడం జరిగిందన్నమాట. ఇక నాగదేవుడు, దాని తర్వాత మన నందీశ్వరుని కూడా అక్కడ ఈ విగ్రహ రూపంలో అక్కడ ప్రతిష్టాపించి అక్కడ లింగానికి ఇగో ఏర్పాటు చేయడం జరిగింది. ఇక దాని తర్వాత మన వాసవి మాత ఏదైతే విగ్రహం ఉందో అక్కడ విగ్రహం కూడా అవసరమైనటువంటి పట్టు వస్త్రాలను అదేవిధంగా అలంకరణను ఏర్పాటు చేయడం జరిగింది. ఇక గుడి బయట ఉన్నటువంటి రెండు దేవతల యొక్క విగ్రహాలను కూడా అక్కడ ప్రతిష్టాపించడం జరిగిందన్నమాట. ఇక అంతేకాకుండా మన ఏదైతే శ్రీ వాసవి మాత యొక్క గర్భగుడిలో ఉన్నటువంటి వాసవి మాత యొక్క ఈ గుడి పూజలో మన కర్ణాటక నుంచి వచ్చినటువంటి భక్తులు స్వాములు అక్కడ గుడి ముందర లింగాన్ని ప్రతిష్టాపించి మన మాత యొక్క దర్శనాన్ని తీసుకోవడానికి అదేవిధంగా ఆ గర్భగుడి ముందరని అక్కడ హోమాన్ని ఏర్పాటు చేయడం జరిగిందన్నమాట. ఇక అక్కడ హోమానికి అవసరమైనటువంటి అన్ని నవధాన్యాలు, ఆ హోమ యంత్రాలకు సంబంధించినటువంటి అన్ని అక్కడ ఆ ఆ వస్తువులను ఏర్పాటు చేయడం జరిగిందన్నమాట. ఇక వివిధ గ్రామాల నుంచి వచ్చినటువంటి భక్తులు అక్కడ హోమాన్ని ఏర్పాటు చేసి ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఇక అంతేకాకుండా కర్ణాటక నుంచి వచ్చినటువంటి గురుస్వాములను అక్కడ మన ఆడపడుచులు అక్కడ స్వాగతం పలుకుతూ గర్భగుడిలో తీసుకెళ్లడం జరిగింది. ఇక గర్భగుడిలో వెళ్ళినటువంటి మన స్వామీజీలు అక్కడ శ్రీ వాసవి మాత యొక్క ఏదైతే విగ్రహ ప్రతిష్టాపన స్థలం ఉంటుందో ఆ స్థలంలో అక్కడ ఈ విధంగా వేద మంత్ర పం మంత్రులతో అక్కడ జపించి అదేవిధంగా అక్కడ ఇగో ఈ విధంగా మన వాసవి మాతను అక్కడ ప్రతిష్టాపించడం జరిగిందన్నమాట. అక్కడ విగ్రహాన్ని ప్రతిష్టాపించిన తర్వాత అక్కడ ఉన్నటువంటి భక్తులు ఆడ చప్పట్లతో కర్తల ధ్వనులతో అమ్మవారికి అక్కడ ఘనంగా స్వాగతం పలికిండ్లు. ఇక దాని తర్వాత అక్కడ పండితులు అదేవిధంగా గురుస్వాములు మొట్టమొదటిసారిగా అక్కడ వాసవి మాతకు హారతి ఇచ్చి ఆ హారతి ద్వారా అక్కడ ఈ విగ్రహాన్ని అక్కడ ప్రతిష్టాపించారన్నమాట. ఇక దాని తర్వాత అక్కడ ఉన్నటువంటి ఏదైతే మన భక్తులందరూ ఉన్నారో ఈ హారతిని తీసుకున్న తర్వాత అమ్మవారిని మొట్టమొదటిసారిగా అక్కడ దర్శనం చేసుకున్నారన్నమాట. ఒకసారి ఇక్కడ చూడండి, ఆడపడుచులు ఏదైతే మన అదేవిధంగా మన భక్తులందరూ అమ్మవారిని దర్శనం చేసుకుంటూ ఎంత మురిసిపోతున్నారో, ఎంత సంతోషానికి గురవుతున్నారో ఇగో చూడండి. వీళ్ళు అమ్మవారికి ఇగో వాళ్ళ మనసులో ఉన్నటువంటి కోరికలను కోరుకుంటూ అందరికీ చల్లగా ఉంచాల తల్లి అని వాళ్ళు వేరుకో వేడుకోవడం జరిగిందన్నమాట. ఇక అంతేకాకుండా ఏదైతే బయట ఏర్పాటు చేసినటువంటి మన లింగాలు, అదేవిధంగా నాగదేవత, అదేవిధంగా గణనాథుని యొక్క విగ్రహాలు ఉన్నాయో ఆ విగ్రహాలకు కూడా అక్కడ హారతి ఇచ్చి పూలమాల వేసి అక్కడ పూజ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఇక అక్కడ వేరే గ్రామాల నుంచి వచ్చినటువంటి భక్తులు, ఆడపడుచులు అందరూ అక్కడ ఈ కార్యక్రమంలో పాల్గొని ఈ కలశం ఏదైతే ఉంటుందో విగ్రహం మన మాత యొక్క శిఖరం పైన ఆ కలశాన్ని ఎక్కించడం జరిగిందన్నమాట. ఇక్కడ మీరు చూస్తున్నారు, కర్ణాటక నుంచి వచ్చినటువంటి మన మహా మహారాజులు, పండితులు అక్కడ ఈ ధ్వజ ధ్వజస్తంభాన్ని కూడా అక్కడ ఎక్కించడం జరిగిందన్నమాట. ఇక ఈ కార్యక్రమంలో భాగంగానే అమ్మవారిని అక్కడ భజన కీర్తనల మధ్య ఈ కార్యక్రమాన్ని నడిపించడం జరిగింది. ఇక మొత్తం అలంకరణ అయిన తర్వాత అమ్మవారి యొక్క దర్శనం ఈ విధంగా ఏర్పాటు చేయడం జరిగింది.